హాయ్ అండి, నమస్తే. నా స్టైల్లో Chickenbiryani తయారు చేస్తున్నాను. ప్రాసెస్కి వెళ్ళిపోదాం రండి. ఇలాచి, లవంగ, మిరియాలు, ఆకు, చెక్క, సాజీరా, పుదీనా అండి, నెయ్యి, బియ్యం నానబెట్టుకున్నవి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు, చికెన్, టమాటా, ఇది ధనియా పత్తి అండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నామండి. బాయిల్ అయిందండి. తీసి మూత తీసుకొని రైస్ వేసుకోవాలి. ఎప్పుడైనా బిర్యానీలో సాల్ట్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. వాటర్ తీసిస్తాను. కళాయి పెట్టుకున్నాను, అవి హీట్ ఎక్కింది. ఆయిల్ వేసుకుంటున్నాను. ఓనియన్ ఫ్రై చేసుకోవాలి కదా. బిర్యానీ ఎలా అయినా తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేసినా బిర్యానీ బాగుంటుంది. ఇది నా స్టైల్లో చేస్తున్నాను. చికెన్ ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ కడాయి హీటెక్కింది, ఆయిల్ వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా గరం మసాలాలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత కలుపుకుందాం. చికెన్ మ్యారినేట్ చేయాలనుకున్నాను, కానీ మ్యారినేట్ చేయలేదు, అలాగే వేసిస్తున్నాను. ఉల్లిపాయలు వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయల పేస్ట్ వేయడం వల్ల గ్రేవీ, ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. టమాటా వేసుకోవాలండి. ఇంకా కలుపుకోవాలి, దగ్గరికి వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. తొందరగా ఉడికిపోద్ది సాల్ట్ వేసుకుంటే టమాటా. Chicken Biryani Chickenbiryani అంటారండి, కానీ ప్రాసెస్ ఈజీయే చేయడం. కానీ సామాన్లు ఇవన్నీ కట్ చేసుకోవడము, ఇవన్నీ సర్దుకోవడము, పెట్టుకోవడము అన్నీ టైం పడుతుంది. కేరళలో ఉంటున్నాము, కానీ క్వార్టర్స్ దొరకలేదండి. ప్రతి ఒక్క దగ్గర క్వార్టర్స్ దొరుకుతుంది, కానీ ఇక్కడ క్వార్టర్స్ దొరకలేదు. రెంట్కుంటున్నాం బయట. నాకు క్వార్టర్స్లో కరెంట్ హీటర్లో వంట చేస్తాం కదా, అందు గురించి కటింగ్ బిల్లెట్ పట్టుకొని వంట చేసే అలవాటు అండి. క్లాత్ పట్టుకునే అలవాటు లేదు. ఓన్లీ అన్నం వంచాలంటేనే క్లాత్ పట్టుకుంటాను నేను. బాగా ఫ్రై చేసుకోవాలండి, బాగా కలుపుకోవాలి. అప్పుడు మసాలా పీసెస్కి బాగా పడుతుంది. చికెన్ ఉడుకుతుంది కదండి, కొద్దిగా పుదీనా వేసుకుందాం.
కొద్దిగా ధనియా వేసుకుందాం, దాని ఫ్లేవర్ పడుతుందండి. కారం వేసుకుందాం. కారం పసుపు వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. అంకుల్ కారం ఎక్కువ తినరండి, అందు గురించి ఆలోచించి కారం వేయవలసి వస్తుంది. ఆల్రెడీ మిరియాలు ఉంది, పచ్చిమిరపకాయలు వేసాను, మిరియాలు వేసాను, మళ్ళీ కారం ఎక్కువ వేసాను అనుకో తినడానికి చేసేవా. రైస్ రెడీ అయిపోయింది, చికెన్ కూడా రెడీ అయిపోయింది. దమ్ పెట్టుకోవాలి. ప్రాసెస్ అలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకొని ఉల్లిపాయలు దగ్గర వేయించుకున్నాం కదా, అవి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి తగినంత. అలా స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. మళ్ళీ రైస్ వేసుకో, నెయ్యి వేసుకోవాలి, రైస్ వేసుకోవాలి, ఇటు వేసుకోవాలి. వాటర్ బరువు కోసం అనేసి తగినంత నీళ్ళు వేసుకొని పైన పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. బిర్యానీ రెడీ.